చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మేరకు మాజీ డిప్యూటీ సీఎం కలతూరు నారాయణస్వామి, రాష్ట్ర వైసీపీ మహిళా అధ్యక్షురాలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కలతూరు కృపాలక్ష్మి, ఎంపీపీ లత, బాలాజీ మండల అధ్యక్షులు శేఖర్ రాజా ఆధ్వర్యంలో నిర్వహించారు. Patnam Prabhakar Reddy Chanduraj Q R code document release కార్యక్రమానికి నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది. టీడీపీ కారణంగా ప్రజలు ఎంత నష్టపోతున్నారన్న విషయంపై ప్రతి గ్రామాల్లో నివాసాల వద్ద క్యూఆర్ కోడ్ మరియు సూపర్ సిక్స్ పథకాల విషయమై వెళ్లి వివరించాలన్నారు.
కూర్చొని ఇప్పుడు ఇంకా భోజనం వేయలేదు, ఎవరు కూడా పోవద్దండి. అక్కడ కింద అన్న చెప్పేదాకా స్టార్ట్ చేయాలి. ప్రోగ్రాం అయిన తర్వాత భోజనాలు కూడా అందరూ ఈడే ఉండాలి. ప్రోగ్రాం అయిన తర్వాత భోజనాలు తప్పకుండా కొట్టండి. క్లాప్స్. తప్పుగా భావించండి ప్లీజ్, మన టైం లేదు కాబట్టి. విజయబాబు గారు కూడా సత్కారం.
మన జీడీ నెల్లూరు కావచ్చు, మన కార్వేటినగరం కావచ్చు, మన జగనన్నకి మన నారాయణ సమన్నకి తోడుగా ఆ రోజు నిలబడినాము. జగనన్న ఆ రోజు సోనియా గాంధీని కాంగ్రెస్ ధిక్కరించి బయట వచ్చినప్పుడు నేను మీతో వస్తాననేసి చెప్పిన ముందుకు వచ్చిన మన నారాయణ సమన్న గారికి ప్రత్యేక వందనాలు. ఎందుకంటే ఓటమి అనేది గెలుపు ఓటములు సహజమే, కానీ ఈరోజు అందరూ నాయకులు ఓట్లు వేసుకునేసి గెలిచిపోయేసి ప్రజలను మోసం చేయించారు. కానీ ఈసారి ఏమైందంటే ప్రజలు మన జగనన్నని మోసం చేశారు. ఎందుకంటే ఇది ఒకవేళ జరిగింది కూడా కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ డిఫరెన్స్ తెలిస్తేనే ఒక నెలలోనే మన నారాయణ స్వామి విలువ ఏమని తెలిసింది. అపోజిషన్లో ఆయన పర్వాలేదు రబ్బ అనే స్టేజ్ మనం వచ్చినాము. ఆ విధంగా ఎందుకు వచ్చిందంటే ఆయన చేసిన పలకరింపు కానీ ఆయన ఆదరణ చేసిన మంచి పనులు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు ఉంటుంది, కానీ డబ్బు కాదు ముఖ్యం. మనం ఎవరికన్నా మంచి చేస్తే ఆ మంచి చిరకాలం ఉంటుంది. కాబట్టి దయచేసి నేను ఏం చెప్తున్నానంటే ఈసారి కూడా
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ నా వందనములు. ఇది చాలా అరుదుగా ఉంది, అందరూ కలిసి చూస్తున్నాం, అందరు మండలాల్లో వచ్చినారు, నియోజకవర్గం మొత్తం ఇక్కడే ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇదే సంతోషం ఇలాగే సాగుతూ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇలాగే ఉండాలి. మళ్ళా గెలుపు సాధించిన తర్వాత ఇంకా మనం పండగ చేసుకోవాలని కోరుకుంటున్నాను. గతంలో మనం ఇతిహాసంలో చూస్తే మనకు రెండు మహాకావ్యాలు ఉన్నాయి. ఒకటి రామా రామాయణము, ఒకటి మహాభారతం. మహాభారతం అనే మహాకావ్యంలో నేను జర జరిగిన గురించి చెప్తున్నాను, సంగతి గురించి చెప్తున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చింది మనకు. అలాగే అక్కడ కూడా కూటమి ఆ, ఆ, కూటమి రెండు రెండు భాగాలు ఉన్నారు, ఒకటి కౌరవులు, ఒకటి పాండవులు. కౌరవుల్లో కూడా కూటమి కూటమిగా వచ్చారు, సేనాలు ఎక్కువ, అసలు అన్ని ఒక అన్ని వసతులు వాళ్ళకు ఉన్నాయి. కానీ లాస్ట్లో గెలిచింది ఎవరు? పాండవులు. పాండవులు ఎంతమంది ఉన్నారు? ఐదు మంది. ఎందుకంటే వాళ్ళకి ధర్మం మీద వాళ్ళు ఆధారపడ్డారు, న్యాయం మీద ఆధారపడ్డారు, ప్రజల ఆదరణ మీద ఆధారపడ్డారు. అలాగే మనమంతా జగనన్న మనకు కృష్ణుడిలాగా మన అంటే ఉన్నారు కాబట్టి మనం అందరూ ఖచ్చితంగా గెలుస్తాము. ఇరవై ఇరవై తొమ్మిది మనదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా వస్తుంది. మన మన కృపాలక్ష్మి గారు ఎమ్మెల్యే అవుతారు, మన జగనన్న గారు సీఎం అవుతారు. ఈ
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఫస్ట్ డే ఎప్పుడు నా నా పొలిటికల్గా నేను స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచి కూడా మేమందరం నీ తోడున్నామమ్మ, నువ్వు ముందుకు నడువు అని నా కష్టంలో మీరందరూ నాకు సహాయం చేశారు, మీ ఆశీర్వాదాన్ని నాకు ఇచ్చినారు. నా నాతో పాటు సమానంగా మీరందరూ కష్టపడినారు. మీకు అందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటానని మరొకసారి తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఎలా మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈ రోజు వాళ్ళ అధికారంలోకి వచ్చింది ప్రజలకి తెలియజేయాలని, అదేవిధంగా మన వాళ్ళందరూ ఎలా మోసపోయినారో ప్రతి ఒక్కరికి మనము దాన్ని వివరించి మనం జనాల లోపల వెళ్ళాలనేసి ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాము. ముందుగా జగనన్న అంటే ఒక నమ్మకము, chandrababu naidu గారు అంటే ఒక ద్రోహము, అబద్ధపు హామీలు ఇచ్చేవాళ్ళని అందరికీ ఇప్పుడే తెలిసింది. అదేవిధంగా మనము ఇంకా ఆయన ఏమేమి హామీలు ఇచ్చి నెరవేర్చకుండా వెళ్ళిన విషయము డీప్గా ప్రజల్లో కూడా తీసుకొని వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. క్యూఆర్ కోడ్ ఇస్తాము, అది అందరూ మొబైల్స్లో దాన్ని స్కాన్ చేసుకోవాలి. ఫస్ట్ ప్రాసెస్ అది ఉంటుంది. స్కాన్ చేసుకున్న వెంటనే అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే ఏ ఏ హామీలు chandrababu naidu గారు ఇచ్చినారు, ఏ ఏ హామీలకి ఎవరెవరికి ఎంతెంత వస్తుంది దాంట్లో క్లియర్గా ఉంటుంది. అది మీరు దాన్ని ఒకసారి చూసుకొని మీ మీ పంచాయతీల్లో వెళ్ళేటప్పుడు పంచాయతీల్లో కూడా ఈ ప్రోగ్రామ్ చేస్తాము. అదేలాగా మీరందరూ ప్రతి ఒక్కరూ దాన్ని ఒక అవగాహన తీసుకొని ప్రజల్లో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలా. ఉదాహరణకి ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తానన్నారు chandrababu naidu గారు, కానీ ఈరోజు ఇచ్చినారా? ఇవ్వలేదు. అలానే ప్రతి ఒక్కటి ఏ హామీ కూడా ఆయన నెరవేర్చలేదు. సూపర్ సిక్స్ హామీలు అన్నారు, అది
చంద్రబాబు నాయుడికి నిన్న చెప్తే ఆయన కుప్పలో ఒక మాట అన్నాడు, అవునా రైతులు బాధపడుతున్నారా? మామిడికాయలు పోయి చూడలేదా? అమ్ముకుంటున్నారా? మేస్త్రులు పిలిచేది అంతా అయిపోయినాక ఎప్పుడైనా నీ మనసును బాగా మార్చుకొని రైతుల కోసం అంతా ఎంక్వైరీ చేయి. ఆ తోటలో ఎన్ని కాయలు కాసిందో నీకు తెలుసు. నువ్వు ఐఐటి మన హైదరాబాదే కాదు ప్రపంచంలో పైకి తెచ్చినటువంటి చరిత్ర నీదనుకో అని చెప్తుంటావు. వాళ్ళు ఎంక్వైరీ చేసి ప్రతి ఎకరాకి ఏ విధంగా కాయలు పండిందో నేను చూసి వాళ్ళకి కూడా కనీసం ఇరవై వేల రూపాయలు టన్ను కానీ ఇచ్చి రైతులను ఆదుకోకపోతే రైతులు మొత్తం కూడా మన మీకు అందరికీ కూడా తెలుసు ఏ విధంగా ప్రాణాలు వదులుకోకుండా ఉంటారో ఆ విధంగా పరిస్థితి ఏర్పడుతుంది. ప్రాణహత్యలు లేకుండా వాళ్ళని కాపాడాల్సిందిగా చంద్రబాబును కోరుకుంటున్నాను. మేము ఎవరిపైనా అన్యాయంగా మాట్లాడలే. అదేవిధంగా సేవ చేయాలని వచ్చినాను అంటారు. అన్ని కులాలు ఒకటిగా ఉండి ఓటేశారు చంద్రబాబు గారు మీకు. కానీ మీరు ఏం చేసి మేము డబ్బులు ఇచ్చుకున్నాము, ఓట్లకు డబ్బు ఇచ్చినాము, మేము కూడా వ్యాపారం చేసుకోవాలనే మాట మీ ఎమ్మెల్యేల ద్వారా వస్తుంది. దయచేసి దాన్ని కట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఏటీఎం కార్డులు నేను సత్యవేడులో నిలబడినప్పుడు కూడా chandrababu naidu గారు అక్కడ కూడా కేవలం ఎస్సీ కాలనీలకంతా, ఎందుకంటే ఎస్సీలు అంటేనే పేదవాళ్ళు, వాళ్ళ ఐదు రూపాయలు ఐదు సత్యవేడులో కూడా ఇవ్వడం జరిగింది. ఐదు వేలు ఎక్స్ట్రాగా వస్తుంది కదా, ఐదు వేలు ఇచ్చినప్పుడు ఒక ఓటు ఇట్టా ఒక ఓటు అట్లా వేస్తామని ఒక భావన కూడా ప్రజల్లో వస్తుంది. ఇక్కడ మొన్న కూడా ఐదు వేల రూపాయలు ఇస్తాము, ఏటీఎం కార్డులు ఇష్యూ చేసిన మహానుభావ, నువ్వు నిజంగా నీతికి నిజాయితీకి నిలబడేవాడైతే ముందు నువ్వు సంపాదించిన డబ్బులు ఆ ఏటీఎం కార్డులు ఎక్కడెక్కడ ఇచ్చినావో వాళ్ళకందరికీ కూడా డబ్బులు వేయాల్సింది. ఎందుకంటే నిన్ను నిలదీసేదానికి రెడీగా ఉండారు, నిలదీస్తే కేసులు పెడతారని భయభ్రాంతులు అయిపోతున్నారు. ఈ భయం భక్తి ఇంక ఉండదు, ప్రతి ఒక్కరూ ధైర్యంగా నిలబడగలుగుతారు. కలెక్టర్ గారికి నా దృష్టి నా నేను విన్నపి ఏంటంటే ముందు పాల సముద్రాన్ని అడవులు పా అడవులంతా ఆ ఖనిజాలంతా తమిళనాడుకి వెళ్ళిపోతున్నది, దాన్ని నిలపాల్సిందిగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ చంద్రబాబు కూడా దీనిపైన సీరియస్గా యాక్షన్ చేస్తూ.